తాము గత 20 సంవత్సరాల పైబడి విద్యుత్ సంస్థలో విద్యుత్ సంస్థని నమ్ముకొని మీటర్ రీడర్స్ గా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రీపెయిడ్ మీటర్లు రావడంతో మీటర్ రీడర్స్ ఉపాధికి ప్రమాదం పొంచి ఉన్నందున మీటర్ రీడర్లకు వారి అర్హతను బట్టి ఉపాధిగా అవుట్సోర్సింగ్ సిబ్బంది కింద వారి అర్హతను బట్టి కంప్యూటర్ ఆపరేటర్లుగా, వాచ్మెన్ గా, అటెండర్లుగా, డ్రైవర్లుగా నియమించాలని, కొత్త సబ్ స్టేషన్లో మరియు ఖాళీగా ఉన్న సబ్ స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్లుగా సెక్షన్ ఆఫీస్ పరిధిలో బ్రేక్ డౌన్ గ్యాంగ్ నియమించాలని కోరుతున్నారు.
కడుపు కొడతామంటే సహించేటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి కాంట్రాక్టర్లు కూడా మనం హెచ్చరిక చేయదలుచుకున్నాం. మనకేమి ఉద్యమాలు పోరాటాలు కొత్త కాదు, బెదిరింపులు అదిరింపులేం కొత్త కాదు. గత ప్రభుత్వంలోనే అత్యంత నిరంకుశంగా నియంతగా పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మీటర్ రీడర్లందరూ ఉపాధి ఓడగొట్టి ఇంటికి పంపించాలంటే 1000 మంది మీటర్ రీడర్లు ఆ రోజు విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గర ధర్నా చేసి ఇంటికి కూడా రాకుండా తరిమి కొట్టినటువంటి చరిత్ర మీటర్ రీడర్లకు ఉంది. ఆ కేసులు పెట్టించుకున్నాం, 4 సంవత్సరాలు తిరిగాం. పోయిన నెల 25వ తారీఖే ఆ కేసు కొట్టేశారు. అందుకని ఇప్పుడున్నటువంటి కాంట్రాక్టర్లు కూడా చెప్తా ఉన్నాం, మీరు తెలుగుదేశం ప్రభుత్వం సంబంధించిన వాళ్ళైతే మాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే మాకు తెలుసు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళే వస్తారు. కానీ వచ్చినటువంటి వాళ్ళు మీ కాంట్రాక్టులు చేసుకోండి, మా మీటర్లు కడుపు కొట్టద్దు. మీరు ఏదో మేము అధికారం ఉంది, మేము పలానా వాళ్ళ వ్యక్తులకు సంబంధించినటువంటి మనుషులు, మాకు మందబలం ఉంది, అధికార బలం ఉందని చెప్పేసి అహంకారానికి పోయి మా మీటర్ రీడర్ల జోలికి వస్తే ఖబర్దార్, మీ సంగతి ఇక్కడ కాదు, డైరెక్ట్గా విజయవాడలో ముఖ్యమంత్రి ఆఫీస్ ముందే కూర్చొని మా సత్తా ఏందో తెలియజేస్తామని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అందుకని ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, మీకు మాకు ఘర్షణ వద్దు, మా కష్టానికి తగ్గటువంటి ప్రతిఫలం మాకు ఇవ్వండి. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు తీసేయటానికా మీరు వచ్చింది? మీరు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా, మా మంచి ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం అని. నీ ముఖానికి నువ్వే బ్యార్జీ చేసుకొని మా మంచి ప్రభుత్వం అంటే కుదురుతుందా? మీటర్ రీడర్లను తీసేసి 3000కు వచ్చేటువంటి మధ్యాహ్న భోజనం తీసేసి చిన్న చిన్న ఉద్యోగులందరినీ తీసేసి మీ వాళ్ళని పెట్టుకుంటా ఉంటే ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా అని చెప్పేసి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. అందుకనే మీరు చిన్న చిన్న ఉద్యోగులతోటి గిల్లి కజ్జాలు పెట్టుకోకండి, నిద్రపోయే గాడిదలను లేపి తన్నించుకోకండి. ఇది మేము చెప్పదలుచుకుంది. ఈ చిన్న చిన్న ఉద్యోగులే రాబోయే కాలంలో మీ పుట్టి ముంచేటువంటి వాళ్ళు తయారవుతారు. ఆ పరిస్థితి మీకెందుకు? ఇంకా మీరు ఇంకో 10 సంవత్సరాలు అధికారం ఉండాలనుకున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన 30 ఏళ్ళు ఉంటానన్నాడు అధికారంలో, ఏమైంది?
5 ఏళ్లకే ఇంట్లో కూర్చొని ఎత్తిన గుడ్డేసుకొని కూర్చున్నారు. మీరు ఇంకో 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉండాలనుకుంటున్నారు కదా. మీరు ఆ రకంగా ఉండాలనుకుంటే, మీరు మంచి ప్రభుత్వం అని మీరు అనుకుంటా ఉంటే, మరి ఇట్లా 5,000 వచ్చేవాడి మీద 6,000 వచ్చేవాడి మీద పడి వాళ్ళ కడుపులు కొడితే మీకు ఏమొస్తుందని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అందుకనే కడప జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఆలోచించాలా, పులివెందుల్లో తీసేయడం సరైంది కాదు. ఎందుకంటే వాళ్ళు 15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వచ్చింది తీసివేతలు? గత ప్రభుత్వం నుంచి అనేక ఉద్యమాలు పోరాటాల ద్వారా మన ఉపాధి పోతే సంస్థలను ఒక ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి, యాజమాన్యానికి మనకు ఒక అంగీకారానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరిని తీసేం, మీ అర్హతను బట్టి ఐటీఐ ఉన్నటువంటి వాళ్ళని స్కిల్ వర్కర్లుగా, ఐటీఐ లేనటువంటి వాళ్ళని అన్స్కిల్లో, సెమీ స్కిల్లో, ఆఫీసులలో అటెండర్లు, వాచ్మెన్లు, సబ్స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్లుగా ఏదో రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రీడర్లందరినీ కూడా సర్దుబాటు చేసి నెల రోజులు పని కల్పించి నెలవారీ వేతనాలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు చెప్పారు. యాజమాన్యం కూడా అంగీకరించింది. అంటే 20 సంవత్సరాల నుంచి ఇదే సంస్థలో రీడింగులు తీస్తూ ఈరోజు విద్యుత్ సంస్థకు ఆదాయాన్ని నువ్వు బిల్లు తీస్తేనే కదా వీళ్ళకి డబ్బులు వచ్చేది. 7 రోజులది 4 రోజులది అని ఎందుకు ఎంటబడతా ఉన్నారు మీ చుట్టూ? మీరు బిల్లు తీసి కస్టమర్కి ఇస్తే కస్టమర్ డబ్బులు కడితే ఆ వచ్చినటువంటి డబ్బులు వీళ్ళ ఖజానాలు వేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జీతాలు తీసుకుంటారు. అవునా కదా? మీటర్ రీడర్ల కష్టంతో కదా మీరు జీతాలు తీసుకునేది. మరి ఈరోజు ప్రభుత్వానికి, యాజమాన్యానికి, ప్రజలకు మధ్య సర్వీస్ సేవ చేస్తున్నటువంటి మీటర్ రీడర్ల పట్ల ఇంత అన్యాయంగా వ్యవహరిస్తే మనం దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అందుకని మిత్రులారా, మనం అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా ఈరోజు ఒక ఉద్యోగ భద్రతలోకి మనం పోబోతా ఉన్నాం. నెల పని నెలవారీ జీతాల్లోకి మనం పోవటానికి అవసరమైనటువంటి ప్రిపరేషన్స్ అంతా కూడా ప్రభుత్వం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కొంతమంది అదేదో అంటారు కదా, ఆరుగాలం కష్టపడి పంటంతా చేతికొచ్చిన తర్వాత తినడానికి ఎవడో వస్తాడని ఇప్పుడు మీటర్ రీడర్లకు సంబంధించిన సంస్థలు ఏ రకంగా వీళ్ళని సర్దుబాటు చేయాలని చెప్పేసి ఓ ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఇప్పుడు వీళ్ళని తీసేసి వాళ్ళని పెట్టుకొని రేపు ఆపరేటర్లుగానో ఇంకోటో ఇంకోటో నెలవారీ జీతాలలో వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకోవాలనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఆలోచించుకోవాలా, ఇట్లాంటి కుట్రలను తిప్పికొట్టడమా? 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పనిచేసినా మనం వెళ్ళిపోమంటే తల వంచుకొని వెళ్ళిపోదామా అని చెప్పేసి మనం ఆలోచించాలి. వెళ్ళిపోదామా? మనం వెళ్ళిపోతామా? అందుకే మీ అందరూ చెప్తా ఉన్నాను, పులివెందుల్లో తొలగింపులు ప్రారంభమైతే అక్కడితో ఆగదు. ఒకరిని చూసి, ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు కోతులు లాంటి వాళ్ళు, ఒకడు ముక్కు గిల్లుకుంటే రెండో వాడు కూడా ముక్కు గిల్లుకుంటాడు. ఎందుకంటే ఒకడు తీసిన తర్వాత ఆడు తీశాడు కదా నేను తీయకూడదు అని చెప్పేసి ఇంకొకడు కూడా మొదలవుతాడు. అందుకని మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏమంటే, పులివెందుల్లో మన వాళ్ళని 17 మందిని 18 మందిని తీసేస్తే పులివెందుల మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి మీటర్ రీడర్లు అందరూ వెళ్ళి పులివెందుల నడి రోడ్డు మీద చౌరస్తాలో కూర్చొని అవసరమైతే మన నిరసన తెలియజేద్దామని చెప్పేసి ఇదేదో పులివెందులకు సంబంధించిందిలే, మా జోలికి రాలేదు, ప్రొద్దుటూరోడు బాగున్నాడు, కడపోడు బాగున్నాడు, లేకపోతే ఇంకో వేంపల్లోడు బాగున్నాడు అని చెప్పేసి అనుకుంటే అక్కడ మొదలైంది జిల్లా మొత్తం వస్తుంది. కాబట్టి మన భద్రత మనం కాపాడుకోవాలా. ఒక మెరుగైనటువంటి పరిస్థితిలో పోతా ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు పనిచేసి పనిచేసి కొట్లాడి కొట్లాడి పోరాడి ఈరోజు ఎంతో కొంత భద్రతలోకి మనం పోయేటువంటి సందర్భంలో ఈ వచ్చేటువంటి భద్రతను మనకు రాకుండా మనం కడుపు కొట్టాలని చూస్తూ ఉన్నారు. అందుకని మిత్రుల, మీటర్ రీడర్లు అందరూ ఐక్యంగా ఉండాలి. జిల్లాలో ఉన్నటువంటి లీడర్లందరూ ఐక్యం చేద్దాం. ఇక్కడ సమస్య పరిష్కారం కాకపోతే, మీ సమస్య పరిష్కారం కాకపోతే మనకేం ఉద్యమాలు పోరాటాలు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, కేసులు కొత్త కాదు, పోలీసులు లాఠీలు ఏం కొత్త కాదు. ఎంతవరకైనా తెగబడి పోరాటానికి విద్యుత్ మీటర్ రీడర్ల సంఘం రాష్ట్ర నాయకత్వం సిద్ధంగా ఉంది. దానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు కడప జిల్లాలో ఏఐటీయూసీ జిల్లా నాయకత్వం ఇస్తుంది. రాష్ట్రంలో జరిగేటువంటి ఉద్యమాలకు విజయవాడలో ఉన్నటువంటి ఏఐటీయూసీ రాష్ట్ర నాయకత్వం సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది. ఎర్ర జెండాకు పోరాటాలు కొత్త కాదు, ఎర్ర జెండాకు ఉద్యమాలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు. అందుకనే మనం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా